యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం గన్ బజార్ వాస్తవ్యులు సహోదరులు మందపాటి రవికిషోర్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు మందపాటి అబ్రహాం గారు, విజయ గారు మరియు వారి పెదనాన్నలు, పెద్దమ్మలు, చిన్నాన్నలు, చిన్నమ్మలు, సహోదరులు సహకారాన్ని ఇస్తున్నారు. రవికిషోర్ గారిని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. మందపాటి అబ్రహాం గారికి, విజయ గారికి కృతజ్ఞతలు. మందపాటి అబ్రహాం గారు గత 10 సంవత్సరాలుగా యేసే పరిష్కారానికి సహకారులు. ఇలాంటి కుటుంబాల వలన ఈ కార్యక్రమం కొనసాగుతుంది దేవుని కృపలో. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థిద్దాం. ఇంకా ఈ మాసంలో మిగిలిన దినాలకు ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించమని మనవి చేస్తున్నాను. నిబంధన ఛానల్లో 9:30 గంటల నుండి 10 గంటల వరకు రాత్రికాలం, అనగా ఈ ప్రోగ్రాం అనంతరం నిబంధన టీవీలో యేసే పరిష్కారం స్పెషల్ మెసేజెస్ ప్రసారం అవుతున్నాయి. ఉదయం 6 గంటల నుండి 6:30 గంటల వరకు యేసే పరిష్కారం ఆదికాండం వచ్చిన ధ్యానాలు ప్రసారం అవుతున్నాయి నిబంధన టీవీలో. వీక్షించాలని ప్రభు పేరిట మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే చారిటబుల్ అంబులెన్స్ ప్రారంభించాం. అవసరమున్నవారు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానానికి సహకారాన్ని ఇచ్చిన కుటుంబం మందపాటి అబ్రహాం గారు, విజయ గారు, వారి కుటుంబాన్ని దీవించండి.
బాబు రవికిషోర్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన జన్మదినం కొరకు కృతజ్ఞతలు. మీ దీని సేవకుణ్ణి మీరు ఆశీర్వదించి ఈ సంవత్సర కాలం అంతా కూడా మీ కృపనిమ్మని అడుగుతున్నాం. నూతన సంవత్సరం మన దయా కిరీటం మీ దాసునికి ఇచ్చారు. మీ అభిషేకం ఇవ్వండి, మీ వాక్యం చొప్పున నడిచే కృపనివ్వండి ప్రభు, సక్సెస్ ఇవ్వండి ప్రభు, విజయాన్ని ఇవ్వండి. ఈ రాత్రి ప్రత్యేకంగా మా ప్రేక్షకుల కొరకు ప్రార్థిస్తున్నాము. మీ కృపనివ్వండి, మీ సహాయాన్ని ఇవ్వండి. మీ దివ్య హస్తాలకు మమ్మలను అప్పగించుకుంటున్నాము. మేలు చేయమని ప్రార్థిస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 119వ సంకీర్తన 57వ వచనం. హీబ్రూ అక్షరమాలలో హేత్ అను 8వ అక్షరం ప్రారంభించుతూ ఇవ్వబడిన పదముల చేత కూర్చబడిన పద్య భాగం. 119వ సంకీర్తన అంతా కూడా దేవుని వాక్యాన్ని ఘనపరిచిన కీర్తన. 57వ వచనం చదువుతాను చూడండి. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకుని ఉన్నాను. The Lord is my portion, I promise to keep your words. యెహోవా నీవే నా భాగము, my portion, నా భాగము అన్నప్పుడు నా స్వాస్థ్యము అని అర్థం. దేవుడు మనకు స్వాస్థ్యం, దేవునికి మనం స్వాస్థ్యం. అర్థమవుతుందా? మనకున్నటువంటి నిరీక్షణ ఆయన ఒక్కడే, మనకున్న ఆధారం కూడా ఆయన ఒక్కడే, మనకున్న ప్రతిష్ట ఆయన మాత్రమే. అందుకని అంటాడు, ఆయన నా కొండ, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు అన్నాడు 91వ సంకీర్తనలో. అవును, ఆయనే మన పోర్షన్, మన భాగం, ఇంకొకటి లేనే లేదు. 90వ సంకీర్తనలో మోషే భక్తుడు తరతరాలకు మాకు నివాస స్థలం నీవే అన్నాడు. సోదరుడా, సోదరి, దేవుడే మనకు సమస్తం.
ఆ కారణం చేత మనం నిశ్చయించుకోవలసిన ప్రధాన విషయం దేవుని వాక్యములను అనుసరించి నడుచుకొనుట. ఈ నిశ్చయించుకొనుట ఎవరు ఎవరితో మాట్లాడుకుంటున్నారు? నిశ్చయించుకున్నాను, నేను నాతో చెప్పుకుంటున్నాను, నేను నిశ్చయించుకున్నాను. మొట్టమొదట నిశ్చయించుకున్నాను అనగానే అది హృదయములో స్థిరపరచబడింది అనేది అర్థం. ఒక నిశ్చయానికి రావటానికి సంఘర్షణ ఉంటుంది, ఒక నిర్ణయానికి రావటానికి ఆలోచన ఉంటుంది. శరీరము ఆత్మ ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా అంతరంగంలో పోరాడుతున్నాయి. ఈ అంతరంగములో శరీర ఇచ్చలు దేవుని చిత్తంతో పోరాడతాయి. అప్పుడు you need to take a decision. నువ్వు ఒక నిర్ణయం, ఒక నిశ్చయం చేసుకోవాలి. నిశ్చయించుకొనుట అనేది తనకు తాను వాగ్దానం చేసుకుంటున్నాడు. ఇది నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఎలాగునా చేయాలనుకుంటున్నాడు. వాక్యములను అనుసరించి నడుచుకున్నట్టు చేయాలనుకుంటున్నాను. ఈ ఉదయకాలం నేను లేచి ప్రార్థిస్తున్నాను. ప్రార్థిస్తూ నా మనసుకు నేను చెప్పుకున్నాను, నేను వాక్యం ప్రకారం జీవించాలి, లోకం ప్రకారం కాదు. యేసు ఇచ్చిన శాంతితో జీవించాలి. యేసు ప్రభు ఇచ్చిన మిషన్ను కంప్లీట్ చేయాలి. ఒక నిశ్చయం, ఒక నిర్ణయం తలంచుకుంటూ వచ్చాను. నాకెంతో నెమ్మదినిచ్చింది అది. నేను నీ వాక్యం చొప్పున నడుచుకోవాలనుకుంటున్నాననే నిశ్చయం తప్పక మీ జీవితంలో నెమ్మదినిస్తుంది, సంతృప్తినిస్తుంది, ధీమానిస్తుంది. ఎందుకంటే ఆయన వాక్యాన్ని అనుసరించిన వారికి ఆయన వాగ్దానాలన్నీ కూడాను సొత్తు అవుతాయి, సొంతం అవుతాయి. తర్వాత వచ్చిన కటాక్షము ఉంచుమని నా పూర్ణ హృదయంతో నిన్ను బతిమాలుకున్నాను. I entreat your favour with all my heart. Be gracious to me according to your promise.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణించయ్యా, కటాక్షించుమని నిన్ను బతిమాలుకుంటున్నాను, బతిమాలుకొనుచున్నాను. బ్రతిమలాడుకొనుట, బ్రతిమలాడుట అంటే తెలుగు భాష బాగా రాశాడు ఇక్కడ. బ్రతిమలాడటం బైబిల్ గ్రంథంలో తప్పిపోయిన కుమారుని వృత్తాంతం లూకా సువార్త 15 అధ్యాయంలో కనిపిస్తుంది. పెద్ద కుమారుడు పొలానికి వెళ్ళాడు, చిన్న కుమారుడు తప్పిపోయినవాడు తిరిగి వచ్చాడు. తండ్రి విందు చేశాడు. విందు చేసినప్పుడు ఆ కుమారుడు వెలుపల ఉండిపోయాడు. పెద్ద కుమారుడు వెలుపల ఉన్నాడు. తండ్రి బయటకు వచ్చి ఆ కుమారుని బ్రతిమలాడాడు, లోపలికి రమ్మని ప్రాధేయపడ్డాడు. బ్రతిమలాడుట అంటే ప్రాధేయపడుట. దేవుని బ్రతిమలాడుతున్నాడట. ఏమని బ్రతిమలాడుతున్నాడు తెలుసా? పూర్ణ హృదయంతో బ్రతిమలాడుతున్నాడు. మరలా కటాక్షముంచయ్యా, I entreat your favour. కటాక్షముంచు అంటే ఫేవర్ అంటే కటాక్షం. ఆయన యొక్క ఫేవర్ మనకు రావాలి, ఆయన కటాక్షం మనకు రావాలని బ్రతిమలాడుకోవాలి. బ్రతిమలాడుట ప్రార్థనా జీవితాన్ని సూచిస్తుంది. బ్రతిమలాడుట నిరంతర విజ్ఞాపనను జ్ఞాపకం చేస్తుంది. ఒక స్నేహితుడు ఇంటికి అర్ధరాత్రి ఒక స్నేహితుడు వచ్చాడు. అతనికి భోజనం పెట్టడానికి ఏమీ లేక తన పొరుగువాడైన తన స్నేహితుని దగ్గరికి ఆ వ్యక్తి వెళ్ళి, నా సహోదరుడు, నా ఫ్రెండ్ వచ్చాడు మార్గ మధ్యలో అని చెప్పి అతడు ఆ స్నేహితుడిని బ్రతిమలాడుతున్నాడు. నా పిల్లలు నిద్రపోతున్నారు, నేను లెగలేనని చెప్పలేదు. అతను లేచి ఇచ్చాడు. కారణం ఏంటంటే praying request, praying continuously, requesting continuously. ఒక విధవరాలు ఉంది, అన్యాయపు న్యాయాధిపతి దగ్గరికి వచ్చింది. మాటి మాటికి మాటి మాటికి వస్తుంది. ఇన్నిసార్లు వస్తుంది, ఇవిడికి న్యాయం చేద్దామని న్యాయం చేసేసాడు. ఎందుకంటే బ్రతిమలాడుతాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బ్రతిమలాడటం ఏమిటి అంటే, బ్రతిమలాడాల్సిన అవసరం ఉందా దేవుణ్ణి? తన భావన రాసుకుంటున్నాడు, తన స్థితి రాసుకుంటున్నాడు, తన ఉద్దేశం రాసుకుంటున్నాడు, తన ఇష్టం ఏమిటో అది రాస్తున్నాడు. ఇక్కడ కీర్తనాకారుడు దేవా దేవా అని గోజాడి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని బ్రతిమలాడుకుంటున్నాడు పూర్ణ హృదయంతో. దేవా, నీ కటాక్షం నాకు కావాలయ్యా, నీ కటాక్షం నాకు కావాలి, నీ ఫేవర్ నాకు కావాలి. నేను ఎప్పుడు కూడా పరిచర్యలో నాదొక్కటే గమ్యం, దేవుని ఫేవర్ పొందాలి మనం, ఆయన దయ పొందాలి, ఆయన కటాక్షం పొందాలి. అది ఉంటేనే నడుస్తుంది, లేకపోతే ఏ పరిచర్య నడవదు. వ్యాపారాలు ఒకవేళ నడుస్తాయేమో కానీ పరిచర్యలు నడవవు. దేవుని కటాక్షం లేకుండా, దైవచిత్తం లేకుండా క్రిస్టియన్ మినిస్ట్రీస్ సర్వైవ్ కావు. దైవజనుడిగా నేను దేవుని కటాక్షం కొరకు పలుమార్లు బ్రతిమలాడాను. బ్రతిమలాడితేనే ఆయన పనిచేసే దేవుడు అనే భావనకి వెళ్ళకండి. బ్రతిమలాడుట అనేది మన యొక్క హృదయాన్ని సూచిస్తుంది. మనం పర్టికులర్ ఆబ్జెక్ట్ పట్ల మనకున్న ఆసక్తిని సూచిస్తుంది, మనకున్న భారాన్ని సూచిస్తుంది, మనకున్నటువంటి ఆ తీవ్రతను సూచిస్తుంది బ్రతిమలాడుట అనేది. బ్రతిమలాడినప్పుడు దీనత్వానికి వెళ్ళిపోతాం మనం. ప్రాముఖ్యం ఏమిటంటే బ్రతిమలాడినప్పుడు దీనత్వం వచ్చేస్తుంది. అయ్యా కనికరించయ్యా. ఒక యజమానుడు తోటలో చెట్లు నాటించాడు. ఒక చెట్టు ఎన్ని సంవత్సరాలైనా ఫలించడం లేదు. వచ్చాడు యజమానుడు, తోటమాలతో చెబుతున్నాడు, ఈ చెట్టు ఫలించట్లేదు, కొట్టేసేయమన్నాడు. అయ్యా నేను ఎరువు వేసి చూస్తా అన్నాడు. ఒక సంవత్సరం అయింది, రెండో సంవత్సరం మళ్ళా ఫలాలు లేవు. మళ్ళా వచ్చాడు యజమాని, అయ్యా ఇంకొకసారి మళ్ళా ఎరువేసి చూస్తాను అన్నాడు. యజమానుడు సరే అని వెళ్ళాడు. మూడో సంవత్సరం వచ్చాడు, మళ్ళా ఫలాలు లేవు. అప్పుడు యజమానుడు మళ్ళా కొట్టేయమంటాడు, అయ్యా ఇంకొక మారు నేను చూస్తానయ్యా. బ్రతిమలాడుతున్నాడు. అంటే ఎప్పుడైతే తోటమాలి బ్రతిమలాడుతున్నాడో యజమానుడు ఓ ట్రై చేయమన్నాడు, వదిలేశాడు.
కనుక తీసేద్దామని అనుకున్న యజమానుడు 3 years time ఇచ్చాడు ఆ చెట్టు ఫలించడానికి. కనుక తోటమాలి ఫలింపజేయటానికి అవకాశం తీసుకుని బ్రతిమలాడాడు. సోదరుడా సోదరి, దీనత్వం రావాలి మనకు. దేవుణ్ణి బ్రతిమలాడుతున్నప్పుడు పోట్లాటకి బ్రతిమలాడటానికి ఉన్న వ్యత్యాసం చూడండి. పోట్లాడటం డిమాండింగ్, బ్రతిమలాడటం రిక్వెస్టింగ్, సబ్మిషన్తో రిక్వెస్ట్ చేయటం, కటాక్షం దయచే ప్రభువా అని చెప్పి అడగటం. చూడండి, చాలా సందర్భాల్లో తల్లిదండ్రులు బిడ్డలను బ్రతిమలాడుతున్నారు. చూడండి, బ్రతిమలాడుట అనే పదం అవతల వ్యక్తిని కన్విన్స్ చేయటానికి కొరకు చేసే ప్రయత్నం. దేవుని యొక్క కటాక్షం ఇవ్వటం వాగ్దానం, అది మన మీదకు వచ్చు పర్యంతం, అనుభవించు పర్యంతం అడగటం మన బాధ్యత. నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణించయ్యా. నేను చెప్పాను కదా, అది ఆయన మాట ఇచ్చాడు. కరుణిస్తాడు, కటాక్షిస్తాడు అనేది ఆయన మాట. It is his promise. Be gracious to me according to your promise. అయ్యా నన్ను కరుణించు, నా పట్ల ఉదార స్వభావం ప్రదర్శించయ్యా. నేను నీ మాట మీద ఆధారపడ్డాను, దాన్ని నమ్మాను, కాబట్టి నన్ను కరుణించమని నేను కోరుకుంటున్నాను. మనం నమ్మాలి. ఆయన మాటను నమ్మకుండా ఆయనను కరుణించమని అడగటం వ్యర్థం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తప్పక ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. తప్పక నమ్మాలి. మనం దేవుని కరుణ అనుభవించాలి అని అంటే దేవుని మాటపై మనకు విశ్వాసం కావాలి. తర్వాత వచనం, నా మార్గాలు నేను పరిశీలన చేసుకుంటుని, నీ శాసనాల తట్టు మరలుకొంటిని. నా మార్గములు, నా క్రియలు, నా పనులు నేను పరిశీలన చేసుకుంటుని. అత్యుత్తమ మార్గం ఇది. హృదయాన్ని పరిశీలించుకుని మన తప్పులు మనమే ఎంచుకొని వాటిని సరిచేసుకుని దేవుని మార్గం వైపు తిరగటం ఉందే, అతి ఉన్నత మార్గం, అతి ఉన్నత మార్గం.
ఒకరోజు ఉదయాన్నే 4 గంటలకు, 3:30-4 గంటలకు హృదయంలో చాలా ఆత్మ భారంతో లేచాను. నేను మోకరించి ప్రార్థించడం ప్రారంభించాను. ప్రభువా, నన్ను దిద్దుము, శుద్ధి చేయము, సరిచేయము, నీకు ఇష్టము లేనిది నా హృదయమందు ఉన్నది. నేను ఇక రాయటం ప్రారంభించాను. దేవునికి ఇష్టము లేనివి నా హృదయమున నివాసం చేస్తూ శోధిస్తున్నవి నేను రాయగా మోర్ దెన్ 140, 140 విషయాలు బయటకు వచ్చాయి. చూడండి, నేను నిద్రపోలేకపోయాను. మొరపెట్టడం ప్రారంభించాను. దేవా, శరీరము ఇంతగా ఆత్మతో పోరాడుతోంది ఏమిటి? అదను నా జీవితంలో నేను ఎన్నడూ మరవలేను. ఆ పేపర్ ఇప్పటికీ నా దగ్గర పెట్టుకున్నాను. వాటిని చూచుకుంటూ నేను సరి చేసుకుంటున్నాను. సరి చేసుకునుట అనగా ఏమిటి? వాటిని మానుట అంతవరకేనా? అవి మళ్ళా వచ్చేస్తాయి. మరలుకోవాలి, దేవుని శాసనాల వైపు మరలాలి. నా హృదయాన్ని నేను, నా మార్గాన్ని నేను పరిశీలన చేసుకున్నాను. నాకు అర్థమైపోయింది నేను నీ మార్గంలో లేనని. అందుకే నీ శాసనాల వైపు నేను తిరిగిపోతున్నాను. When I think on my ways, I turn my feet to your testimonies. Ways, మార్గాలు. మార్గాలు అన్నప్పుడు ఇక్కడ పాదాలను మాట్లాడుతారు. I turn my feet, నా కాళ్ళు నా సొంత మార్గం వైపు వెళ్ళిపోతుండగా నేను పరిశీలన చేసుకుని ఆగి నీ టెస్టిమనీస్ వైపు, నీ యొక్క శాసనాల వైపు నేను తిరిగాను, మరలుకున్నాను. దాన్నే మారు మనస్సు అన్నారు. రిపెంటెన్స్. పరిశీలించుకుంటాం పశ్చాత్తాపానికి కారణమవుతుంది. ఒక మనిషి, ఒక పాపి తాను తన జీవితం వాక్యం ఎదుట పెట్టుకొని పరిశీలించుకుంటే తాను పాపినని అర్థమవుతుంది. పశ్చాత్తాపడాలి. అయ్యో, నేను ఇలా ఉండకూడదు, నేను మారాలి. నా బ్రతికిలా ఉండకూడదు, నేను మారాలి. నేను పరిశుద్ధత కలిగి జీవించాలి, నేను సత్యం ప్రకారం జీవించాలి, నాలో ద్వంద్వత్వం ఉండకూడదు. ఇలాగ మనం శాసనాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, వాటి వైపు తిరిగిపోవాలి. మనము మన సొంత మార్గాలకు వీపు చూపాలి.
మన దేవుని శాసనాల వైపు ముఖాన్ని పెట్టుకోవాలి. అప్పుడు మనకు క్షేమం విస్తరిస్తుంది, మనకు క్షేమము విస్తరిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము బంగారం కంటే కోరదగినది. వెండి బంగారాలు జీవం లేనివి, విలువ ఉండొచ్చు, అమ్ముకోవటానికి పనిచేసి అవసరాలు తీర్చొచ్చు, కానీ బ్రతుకునివ్వలేవు, జీవితంలో మార్పునివ్వలేవు. కానీ దేవుని శాసనాల వైపు మనం తిరిగితే అవి మనలను నిత్యరాజ్యానికి చేరుస్తాయి. తర్వాత వచ్చిన, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను ఆలస్యము చేయక జాగు చేయక త్వరపడి తిని. I hasten and do not delay to keep your commandments. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగ్రత్త పడక త్వరపడితిని. జాగు చేయక, జాగు చేయక త్వరపడితిని. జాగు చేయక అంటే ఆలస్యము చేయక, త్వరపడితిని అంటే వేగవంతమయ్యాను. దేని కొరకు? దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. దేవుని ఆజ్ఞ అనుసరించడంలో ఆలస్యం చేయొద్దు, పోస్ట్ పోన్ చేయొద్దు, వెంటనే ప్రారంభించాలి. మారు మనసు పొందమని దేవుని యొక్క ఆత్మ ప్రేరేపిస్తుంటే రేపు పొందుదాం, ఇవాళకు లోకాన్ని అనుభవిద్దాం. మారు మనసు పొందు, బాప్తిస్మం తీసుకొని తర్వాత చూద్దాం, ఇప్పుడు వద్దు. Not now, not today, but tomorrow. ఈ postponement of obedience to the word of God ఉంది చూశారు, it leads to death sometimes, మరణానికి దారితీస్తుంది. ఆయన ఆజ్ఞ ఏమిటి? అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. రక్షణ పొందమని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన ఆజ్ఞలను పాటించడానికి ఆలస్యం చేస్తున్నారు ఎందుకు? ఆయన ఆజ్ఞలను పాటించడానికి ఆలస్యం చేస్తున్నారు ఎందుకు? చాలామంది జీవితాలు ఆ విధంగా ఉన్నాయి. ఒక దైవజనుడు ఒక సభ నడిపిస్తున్నాడు, వాక్యం చెబుతున్నాడు. ఆ క్రింద కూర్చున్న యవనస్తురాలు ఆ పేపర్ తీసుకుని ఏవో రాస్తోంది. ఆ అమ్మాయి రాసుకుంటోంది. ఏమిటి ఈ అమ్మాయి నా మాటలు వినకుండా ఇలా డైరీలో రాస్తోంది అనుకున్నాడు.
దేవుని వాక్యం చాలా సూటిగా చెప్పాడు ఆయన. ఈ రాత్రి నువ్వు మరణిస్తే నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? నీ విబ్బే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, నేడే రక్షణ దినం. మారు మనసు పొందు, బాప్తిజం తీసుకో, ప్రభువుని అంగీకరించు, ఇది సువార్త, దీన్ని నమ్ము అని చెబుతుంటే వినలేదు. మీటింగ్ అయిపోయింది, ఆయన వెళుతున్నాడు. వెళుతున్న మార్గంలో జనం పోగై ఉన్నారు, ట్రాఫిక్ ఆగిపోయింది. ఏమిటి అని చూస్తే ఆ యవనస్తురాలు ఆ డైరీలో రాసిన ఆవిడ అక్కడ పడిపోయింది. యాక్సిడెంట్ అయింది. మీటింగ్కి వచ్చి వెళుతుంది, వెళుతుండగా యాక్సిడెంట్ అయింది. ఆ డైరీ అక్కడ పడిపోయి ఉంది. ఆ దైవజనుడు చూశాడు, అక్కడ డైరీ ఓపెన్ అయిపడింది. అక్కడ రాసి ఉంది, not today but tomorrow, baptism not today but tomorrow రాసుకుంది. ఇవాళ వద్దు మారు మనసు, రేపు పొందుదాం అని రాసుకుంది. కానీ ఆమె జీవితంలో రేపటి దినం లేకుండా పోయింది. సోదరుడా సోదరి, చాలామంది దేవుని యొక్క ఆజ్ఞలను పాటించుటకు, వెంబడించుటకు, అనుసరించుటకు జాగు చేస్తున్నారు, త్వరపడటం లేదు. బైబిల్ గ్రంథంలో త్వరపడ్డ వాళ్ళని చూస్తే నాకు సంతోషం వేసింది. నపుంసకుడు కందాకే రాణి క్రింద మంత్రిగా ఉన్నాడు. వెళుతున్నాడు. వెళుతున్నప్పుడు ఆ రాణి క్రింద ఉన్న అతడు రథం మీద వెళుతూ ధర్మశాస్త్రం చదువుతున్నాడు, యెషయా గ్రంథం చదువుతున్నాడు. ఆ చదువుతున్నప్పుడు ఫిలిప్పు ఆత్మచేత ప్రేరణ పొంది పరిగెత్తుకెళ్ళాడు. నువ్వు చదువుతున్నావు, గ్రహిస్తున్నావా? ఎవరైనా బోధించకపోతే ఎట్లా అన్నాడు. ఫిలిప్పు సందేశం ఇచ్చాడు. ఆ మంత్రి విన్నాడు. నీరు వచ్చింది ఆ మార్గంలో, వెంటనే బండాపు అన్నాడు. రథం ఆపు చేయించాడు. నీరు సిద్ధంగా ఉంది, నేను సిద్ధంగా ఉన్నాను, బాప్తీసం ఇవ్వటానికి ఆటంకం పెట్టాను అడిగాడు. త్వరపడ్డాడు. తన ప్రయాణాన్ని ముగించినాక ఊళ్ళోకి వెళ్ళాక తీసుకుందాం అనుకోలే, అక్కడే తీసుకున్నాడు. చెరసాల నాయకుడు పౌలు గారిని కొట్టి చెరసాల్లో వేశాడు. కానీ ప్రభు ఆ రాత్రి గొప్ప జవాబిచ్చారు. భూకంపం చేత వారిని విడుదలిచ్చారు. ఆ చెరసాల నాయకుడు తను తాను చంపుకోబోయాడు. పౌలు సువార్త చెప్పాడు, నిన్ను నువ్వు చంపుకోవద్దు, మేము అందరం ఇక్కడే ఉన్నాను. ఖైదీలు తమ చేతులకు ఉన్నటువంటి సంకెళ్ళు ఊడిపోతే పారిపోలేదు, అక్కడే ఉన్నారు, పాటలు పాడుతున్నారు. ఆ సందర్భంలో ఆ చెరసాల నాయకుడు ఆ రాత్రి వేళ బాప్తిసం పొందాడు. ఆలస్యం చేయలేదు. ఇవాళ నేను మనవి చేస్తున్నాను, రేపు ఏమి సంభవించునో మనకు తెలియదు. నిశ్చలంగా నిద్రపోతున్న మహారాష్ట్ర లాతూరు ప్రాంతం ఉదయానికి కనుమరుగైపోయింది. కొన్ని వందల గ్రామాలు భూగర్భంలో కలిసిపోయాయి.
ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో తెలియదు. ఆకాశాన్ని వెళుతున్న విమానం విరిగి మన నివాసాల మీద పడుతుందో మనకు తెలియదు. ఏ క్షణాన ఏం జరుగుతుందో మనకు తెలియదు. కనుక ఆలస్యము చేయక త్వరపడు, ఆలస్యము చేయక త్వరపడు. లోతు ఆలస్యం చేశాడు, జాగు చేశాడు. దేవదూతలు త్వరగా బయటికి రా అని చెప్పి పట్టుకొని బయటికి తెచ్చారు. నేను మనవి చేస్తున్నాను, దేవుని ఆజ్ఞ మారు మనసు పొందుట, రక్షణ పొందుట. ఇది నీవు గనక ఆలస్యం చేస్తే నువ్వు నష్టపోతావు. ఈ ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం గన్ బజార్ వాస్తవ్యులు మందపాటి రవికిషోర్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు మందపాటి అబ్రహాం గారు, తల్లి విజయ్ గారు, పెద్దమ్మలు, పెదనాన్నలు, చిన్నమ్మలు, చిన్నాన్నలు, సహోదరీలు సహకారం ఇచ్చారు. రవికిషోర్ గారిని ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న ప్రియ తండ్రి, వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. మందపాటి రవికిషోర్ గారికి ఇచ్చిన జన్మదినం కొరకు వందనాలు. అబ్రహాం గారు, విజయ గారిని దీవించండి. కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. రేపు ఎల్లుండి ఎపిసోడ్ సహకారులు కావాలి. అత్యవసరంగా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మీ కృపలో తీర్చండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.